Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత ఆర్థిక విధానాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, అఖిల భారత కాంగ్రెస్ వ్యవసాయ సంస్కరణల కమిటీకి నైన్టీన్ ఫార్టీ నైన్లో ఎవరిని అధ్యక్షుడిగా నియమించారు? Answer B J C Kumarappa. Next question, కౌలుదారులు, ఉపాంత రైతులు, వ్యవసాయ కూలీల ప్రయోజనాల దృష్ట్యా భూమిని పునః పంపిణీ చేయడమే భూ సంస్కరణలు అని ఎవరు నిర్వహించారు? కౌలుదారులు, ఉపాంత రైతులు, వ్యవసాయ కూలీల ప్రయోజనాల దృష్ట్యా భూమిని పునః పంపిణీ చేయడమే భూ సంస్కరణల అని ఎవరు నిర్వచించారు? ఆన్సర్ సి ప్రణాళికా సంఘం నిర్వచించింది. నెక్స్ట్ క్వశ్చన్, భూమిని భూమిపై కొన్ని హక్కులు కలిగి కౌలు భద్రత ఉండే కౌలుదారులు ఎవరు? ఆన్సర్ బి జిరాయి హక్కులు జిరాయితీ హక్కులు ఉన్న కౌలుదారులు. నెక్స్ట్ క్వశ్చన్, జమీందారీ విధానానికి సంబంధించి సంబంధించిన అంశం ఏది? జమీందారీ విధానానికి సంబంధించని అంశం ఏది? ఆన్సర్ డి సేద్యపు భూమిలో డెబ్బై శాతం దీని కింద ఉండేది. ఇది జమీందారీ విధానానికి సంబంధించని అంశం. సో మిగతా ఏంటంటే జమీందారీ విధానానికి సంబంధించిన అంశాలు ఏంటంటే ఈ విధానాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రవేశపెట్టింది. వసూలు చేసిన బాటకంలో పది భాగాలు ప్రభుత్వానికి చెల్లించాలి. ఇది శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి. ఇవన్నీ కూడా జమీందారీ విధానానికి సంబంధించిన అంశాలు. ఒక్క డి మాత్రం కరెక్ట్ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, జమీందారీ విధానాన్ని ఏ ప్రాంతాలలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ డి పైవన్నీ. బెంగాల్, బీహార్, ఒరిస్సాలలో జమీందారీ విధానాన్ని ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిం సాంప్రదాయాలకు అనుగుణంగా ఉండే భూస్వామ్య విధానం ఏది? ఆన్సర్ సి మహల్వారీ విధానం.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో భూమి శిస్తు విధానాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవి. జమీందారీ విధానంలో చెల్లించిన బాటకంలో ఒక భాగం జమీందారులకు వెళ్తుంది. గ్రామాన్ని ఒక యూనిట్గా చేసి శిస్తు వసూలు చేయడం మహల్వారీ విధానం. భూమి దున్నే రైతే నేరుగా ప్రభుత్వానికి శిస్తు చెల్లించే విధానం రైతువారీ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ question seventeen ninety three seventeen ninety త్రీలో జమీందారీ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? సెవెంటీన్ నైంటీ త్రీలో జమీందారీ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer C Cornwallis. Cornwallis. Next question, భూ సంస్కరణలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి ఉపాధి కల్పన. ఇది సరైనది కాదు. భూ సంస్కరణలకు సంబంధించి సరైన అంశాలు ఏంటంటే మధ్యవర్తుల తొలగింపు, కౌలు సంస్కరణలు, కమత కమతాల సమీకరణ, ఇవన్నీ కూడా భూ సంస్కరణలకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూ సంస్కరణల ప్రధాన ఉద్దేశం? ఆన్సర్ డి పైవన్నీ కూడా భూ సంస్కరణల ప్రధాన ఉద్దేశం వ్యవసాయ అభివృద్ధి, ఉత్పాదకత పెంచడం, సాంఘిక న్యాయ సాధన. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏ రాష్ట్రంలో జమీందారీ రద్దు చట్టాన్ని అమలు చేశారు? ఆన్సర్ బి మద్రాసు, మద్రాసు రాష్ట్రంలో. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యవర్తుల తొలగింపునకు సంబంధించని అంశం ఏది? ఆన్సర్ డి మధ్యవర్తులు కౌలుదారులుగా మారారు. ఇది సంబంధించిన అంశం. మధ్యవర్తుల మధ్యవర్తుల తొలగింపునకు సంబంధించిన అంశాలు ఏంటంటే మొదటి ప్రణాళిక చివరి నాటికి మధ్యవర్తుల తొలగింపు పూర్తయింది. వన్ సెవెంటీ త్రీ మిలియన్ ఎకరాల భూమిని మధ్యవర్తుల నుంచి స్వీకరించారు. మధ్యవర్తులకు ఇరవై కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలని నిర్ణయించారు. నెక్స్ట్ క్వశ్చన్, కేఎన్ రాజ్ ప్రకారం ఎంత శాతం భూమి కౌలుదారీ విధానంలో ఉండేదని పేర్కొన్నారు? ఆన్సర్ ఏ ఫిఫ్టీ పర్సెంట్ భూమి కౌలుదారీ విధానంలో ఉండేదని పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర్యానికి పూర్వం పంజాబ్లో రైతుల నుంచి వసూలు చేసిన బాటకం ఎంత? Answer C eighty percent.
నెక్స్ట్ క్వశ్చన్, కౌలు సంస్కరణలలో లేని అంశం ఏది? ఆన్సర్ సి కౌలుదారుల సంక్షేమం. ఇది కౌలు సంస్కరణలలో లేని అంశం. కౌలు సంస్కరణలలో గల అంశాలు ఏంటంటే కౌలు పరిమాణం, కౌలు భద్రత, కౌ యాజమాన్య హక్కులు, ఇవన్నీ కూడా కౌలు సంస్కరణల అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ భూ గరిష్ట పరిమితి చట్టం చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ బి నైన్టీన్ సిక్స్టీ వన్లో ఆంధ్రప్రదేశ్ భూ గరిష్ట పరిమితి చట్టాన్ని చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ బెంగాల్లో ఆపరేషన్ బార్గా పశ్చిమ బెంగాల్లో ఆపరేషన్ బర్గా బర్గా కింద ఎంతమంది కౌలు రైతులు లబ్ధి పొందారు? ఆన్సర్ బి ఫోర్టీన్ లక్షలు, పద్నాలుగు లక్షల మంది ఆపరేషన్ బర్గా కింద కౌలు రైతులు లబ్ధి పొందారు పశ్చిమ బెంగాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, భూ గరిష్ట పరిమితికి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి బీడు భూముల గరిష్ట పరిమితి నిర్ణయించలేదు. ఇది సరైనది కాదు. సంవత్సరానికి రెండు పంటలు పండే భూమికి గరిష్ట పరిమితి పది టు పద్దెనిమిది ఎకరాలు. మెట్ట భూముల విషయంలో గరిష్ట పరిమితి ముప్పై ఐదు నుంచి యాభై నాలుగు ఎకరాలు. సంవత్సరానికి ఒకే పంట పండే భూమి గరిష్ట పరిమితి ఇరవై ఏడు ఎకరాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూ సంస్కరణలకు సంబంధించిన అంశాన్ని రాజ్యాంగంలోని ఎన్నవ షెడ్యూల్లో చేర్చారు? ఆన్సర్ బి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారు. నెక్స్ట్ క్వశ్చన్, మిగులు భూమిని ఎవరికి పంపిణీ చేశారు? ఆన్సర్ డి పై పై అందరికీ, చిన్న రైతులకు, సన్నకారు రైతులకు, వ్యవసాయ కూలీలకు మిగులు భూమిని పంపిణీ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భూ గరిష్ట పరిమితి చట్టంలో మినహాయింపు పొందిన రైతులు అధికంగా ఏ రాష్ట్రంలో ఉన్నారు? ఆన్సర్ బి పశ్చిమ బెంగాల్, కర్ణాటక రాష్ట్రాల్లో కలరు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కమతాల సమీకరణం పూర్తిగా అమలు చేసిన రాష్ట్రాలు ఏవి? ఆన్సర్ సి పంజాబ్, హర్యానా రాష్ట్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి వేర్వేరు ప్రదేశాలలో ఉన్న భూమిని ఏకఖండంగా ఒక దగ్గరకు చేర్చడాన్ని ఏమంటారు? ఆన్సర్ సి కమతాల సమీకరణ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా భూ సంస్కరణలను భారతదేశంలో మొదటిసారిగా భూ సంస్కరణలను ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? Answer B Bihar.
నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో భూ సంస్కరణల లక్ష్యాలలో లేని అంశం ఏది? ఆన్సర్ డి ఆర్థిక వ్యవస్థ పనితీరు మెరుగుపరచడం. ఇది భూ సంస్కరణల లక్ష్యాలలో లేని లేని అంశం. సో లక్ష్యాల్లో గల అంశాలు ఏంటంటే దోపిడీ లేని సాంఘిక వ్యవస్థ నిర్మాణం, దున్నేవాడికి భూమి అనే లక్ష్యాన్ని నిజం చేయడం, వ్యవసాయ సంబంధాలలో దోపిడీని నిరాకరించడం. ఇవన్నీ కూడా ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో భూ సంస్కరణల లక్ష్యాలలో గల అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కాంగ్రెస్ సమావేశంలో జమీందారీ వ్యవస్థ రద్దుకు తీర్మానం చేశారు? ఆన్సర్ ఏ కరాచీ కరాచీ కాంగ్రెస్ సమావేశంలో జమీందారీ వ్యవస్థ రద్దుకు తీర్మానం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భూ సంస్కరణలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. మొదటి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారు. మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చిన నిబంధనలు thirty one A, thirty one B. Thirty one A ప్రకారం భూ సంస్కరణల అమలుకు పార్లమెంట్ చేసే చట్టాలను న్యాయస్థానాలలో ప్రశ్నించరాదు. ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, భూ సంస్కరణలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ కానిది? ఆన్సర్ డి నూట ఒకవ సవరణ కాదు. ఇది భూ సంస్కరణలకు సంబంధించి రాజ్యాంగ సవరణ కానిది. పదిహేడవ సవరణ, నలభై ఏడవ సవరణ, నలభై డెబ్బై ఎనిమిదవ సవరణ ఇవన్నీ కూడా భూ సంస్కరణకు సంబంధించిన రాజ్యాంగ సవరణలు. నెక్స్ట్ క్వశ్చన్, కూలీల ద్వారా సాగు చేస్తున్న జమీందారుల సొంత భూమిని ఏమంటారు? ఆన్సర్ బి ఖద్ కాస్త్ ఖుద్ కాస్త్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, దత్త మండలాలలో రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టారు. దత్త మండలాలు అంటే ఏ ప్రాంతాలు? ఆన్సర్ ఏ కర్నూలు, అనంతపురం, బళ్ళారి. ఇవి వీటిని దత్త మండలాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జాగీర్లు జాగీర్లు రైతుల నుంచి వసూలు చేసే జాగీర్లు రైతుల నుంచి వసూలు చేసి నిజాంకు చెల్లించే భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ పేష్కస్ అంటారు, పేష్కస్.
జాగీర్లు రైతుల నుంచి వసూలు చేసి నిజాంకు చెల్లించే భాగాన్ని ఏమంటారంటే పేష్ కస్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ఇనాందారుల రద్దు చట్టం వచ్చిన సంవత్సరం ఎప్పుడు? Answer is B nineteen fifty five. Nineteen fifty ఫైవ్లో ఇనాందారుల రద్దు చట్టం వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ కౌలుదారీ చట్టాన్ని సిఫార్సు చేసిన సంవత్సరం? సారీ ఆంధ్రప్రదేశ్ కౌలుదారీ చట్టాన్ని సిఫార్సు చేసిన వారు ఎవరు? Answer D Lakkaraju Subbarao committee. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కౌలుదారీ చట్టాన్ని సిఫార్సు చేసిన వారు ఎవరంటే Lakkaraju Subbarao committee. Next question, Andhra Pradesh assigned భూముల చట్టం ఎప్పుడు వచ్చింది? ఆన్సర్ బి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణల కోసం టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నియమించిన కమిటీ ఏది? Answer C Koneru Rangarao committee. Next question, Bhudana ఉద్యమంలో మొదటిసారిగా భూమిని పొందిన వారు ఎవరు? Answer C Vaisaiah. Next question, చిన్న కమతాల సమస్యలను పరిష్కరించేందుకు సహకార వ్యవసాయం ఉత్తమం అని చెప్పిన వారు ఎవరు? Answer A Royal Commission. Next question, ప్రపంచంలో ప్రపంచంలో తొలిసారిగా సహకార వ్యవసాయాన్ని ప్రారంభించిన దేశం ఏది? ఆన్సర్ సి జర్మనీ దేశం. నెక్స్ట్ క్వశ్చన్, సహకార వ్యవసాయంలో ప్రయోజనం కానిది ఏది? ఆన్సర్ సి బ్యాంకింగ్ రంగాన్ని అభివృద్ధి చేయవచ్చు. ఇది సహకార వ్యవసాయంలో ప్రయోజనం కానిది. సహకార వ్యవసాయం ప్రయోజనం గల అంశాలు ఏంటంటే మార్కెటింగ్ సదుపాయాలు కల్పించవచ్చు, నూతన పద్ధతులలో వ్యవసాయం చేయవచ్చు, పని పనిముట్లను పూర్తి స్థాయిలో ఉపయోగించవచ్చు. ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, చివరిగా భూ సంస్కరణల అమలులో వైఫల్యానికి కారణం ఏంటి? ఆన్సర్ డి పైవన్నీ కూడా వైఫల్యానికి కారణాలు. రాజకీయ సంకల్పం కొరత, కోర్టుల జోక్యం, భూమి రికార్డులు సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా భూ సంస్కరణల అమలులో వైఫల్యానికి కారణాలు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీకు PDF link అనేది డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.